ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. చూడవలసిన ప్రదేశాలు. ఇక షిరిడీలో చూడవలసినది మహాలక్ష్మి దేవాలయం. మహారాష్ట్ర టూరిజం అభివృద్ధి సంస్థ భవనం ప్రక్కనే ఉన్నది. ఒకసారి బాలాషింపి అనే భక్తుడు మలేరియాతో బాధపడుతున్నప్పుడు బాబా, నీవు మహాలక్ష్మి ఆలయం వద్దకు కొంచెం పెరుగన్నం తీసుకెళ్ళు, అక్కడ ఒక నల్ల కుక్క ఎదురవుతుంది, దానికి పెట్టు అన్నారు. అలా చేయగానే అతనికి వ్యాధి తగ్గిపోయింది. గురుస్థానానికి బస్టాండ్ నుండి వెళ్లే దారిలో పండరి విఠలుని ఆలయమున్నది. సాయి జీవితకాలంలో అందులో పూజారిగా ఉన్న లక్ష్మణ్ సాయి ముస్లిమన్న భావంతో ద్వేషించేవాడు. ఒకసారి అతని కొడుకును తీవ్రమైన వ్యాధి నుండి బాబా రక్షించారు. అప్పుడు కొద్ది కాలం భక్తిగా ఉన్నా మరలా అటువంటి సంకుచితమైన మతభావాలకే అతడు లోనయ్యాడు. మరలా అతని కొడుకుకు జబ్బు చేసిందని విన్నవించుకున్నప్పుడు బాబా అతన్ని తిట్టి వెళ్ళగొట్టారు. కానీ తర్వాత తమకై తామే అతని ఇంటికి వెళ్ళి అతడితో ఏమీ మాట్లాడకుండా అతని కొడుకును మాత్రం ఆశీర్వదించి వచ్చేశారు. అప్పటి నుండి లక్ష్మణ్ మంచి భక్తుడయ్యాడు. మహాసమాధి చెందినప్పుడు సాయి ఇతనికి స్వప్న దర్శనమిచ్చి తమ దేహానికి చివరి ఆరతి చేయించుకున్నారు. ఇప్పుడు ఇతని కుమారుడైన రత్నా పార్ఖి ఆ దేవాలయంలో పూజారి. బాబా స్వయంగా వీరింటికి రావడం వల్ల, ఇతడు కూడా బాబాను ప్రత్యక్షంగా సేవించి ఉండడం వల్ల ఆ మందిరాన్ని దర్శించవచ్చు. లక్ష్మీబాయి షిండే ఇల్లు. మరొక ముఖ్యమైన పవిత్ర స్థలం చావడికి ఎదుట ఉన్న వీధిలో కొద్ది దూరంలో ఉన్న షిండే గృహం. ఈమెకు సాయి తమ చివరి సమయంలో తొమ్మిది రూపాయి కాసులు ప్రసాదించారు. ఈమె చనిపోయింది, కానీ ఈమె కుమారుని వద్ద ఆ రూపాయలను చూడవచ్చు. భక్త మహల్సాపతి ఇల్లు. ఆ ఇంటి నుండి కొద్ది అడుగుల దూరంలో బాబా సన్నిహిత సేవకుడైన మహల్సాపతి ఇల్లు ఉన్నది. ఇతనికి బాబా తమ కఫ్ని, ఒక బెత్తము, మూడు రూపాయి కాసులు, తాము ధరించిన ఒక పాదుకల జత ఒక పాదుకల జత అనుగ్రహించారు. వీటిని ఆ ఇంట దర్శించవచ్చు. ఇతడు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ముందుగానే తన అవసాన సమయం చెప్పి ఆ సమయంలో సాయిలో ఐక్యం చెందారు. ఈయన కుమారుడు మార్తాండ్ తన ముప్పై సంవత్సరం వరకు బాబాను ప్రత్యక్షంగా సేవించారు. ఈయన కూడా ఇటీవలనే పరమపదించారు.